నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సముద్రంలో ఒక ప్రవాసుడు మునిగి మృతి చెందాడని చెప్పి స్థానిక మీడియా తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ కిరాన్ ప్రాంతంలోని సముద్రంలో మునిగి ఒక ఈజిప్టు జాతీయుడు మరణించాడని చెప్పి అధికారులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు మరియు అంబులెన్సు సంఘటనా స్థలానికి చేరుకుంది. అక్కడ ఉన్న ఒక సహచరుడి ద్వారా రక్షించబడి ఒడ్డున పడి ఉన్న వ్యక్తిని అధికారులు కనుగొన్నారు. పరీక్షించిన తర్వాత పారామెడికల్ సిబ్బంది అతన్ని పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత అతను మరణించాడని చెప్పి వైద్య సిబ్బంది తెలిపింది. అలాగే ఆ తర్వాత తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి రెఫర్ చేశామని చెప్పి పోలీసులు తెలిపారు. అలాగే అతని యొక్క స్నేహితుణ్ణి విచారణ కోసం అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అసలు సముద్రంలోకి ఎందుకు వెళ్ళాడు, ఎలా చనిపోయాడు, అతడు సముద్రంలో మునిగిపోయినప్పుడు అతన్ని నువ్వు ఎలా ఒడ్డుకు తీసుకువచ్చావు, అలాగే అతను ఏ విధంగా మరణించాడని చెప్పేసి అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో శుక్రవారం మాలియా ప్రాంతానికి వెళుతూ ఉన్న మన భారతీయులు కూడా చాలా మంది సముద్రంలో ఈత కొడుతూ ఉంటారు. ఏదైనా జరగరాంది జరిగితే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి లోతైన ప్రాంతాలకు వెళ్లకుండా సముద్రపు ఒడ్డున మాత్రమే మీరు స్నానాలు చేసి రావాలని కోరుకుంటూ, అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.